నమస్తే, నేను ప్రభాకర్ నూటంగి. తెలంగాణ వ్యాప్తంగా గత 3 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ ఎత్తున వర్షాలు పడడంతో కొన్ని జిల్లాల్లో రాకపోకలు బంద్ అయ్యాయి. అలాగే ములుగు జిల్లా కేంద్రంలో భారీగా వర్షం కురవడంతో పాటు ములుగు జిల్లాలో అన్ని ప్రాంతాలలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగానే ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, అటు కాళేశ్వరం బ్యారేజ్ కూడా పొంగి పొర్లుతోంది. గత 3 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల వాగులు, వంకలు తెగిపోతున్నాయి. ఫలితంగా జనజీవనం స్తంభించి ప్రధాన రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోయాయి. వాగులు పొంగుతుండడంతో ఏజెన్సీలోని పలు గ్రామాలకు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపి లేని వర్షాల వల్ల నాలుగు మండలాల్లోని పలు అటవీ గిరిజన గ్రామాల్లో విద్యుత్ సౌకర్యం నిలిచిపోయింది. కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల వల్ల ప్రజలు ఇళ్లలోంచి బయటకు రావడం లేదు. మంగపేట మండలంలోని రమణక్కపేట వర్షపు నీరు ప్రధాన రహదారిపై ప్రవహించింది. దీంతో ములుగు కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీలో వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలని దండోరా వేయిస్తున్నారు. అలాగే మహబూబాబాద్, జనగామ, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో కూడా భారీ ఎత్తున వర్షం కురుస్తోంది.
ముసలోళ్ళున్నా, గర్భిణీ స్త్రీలున్నా, ముసలోళ్ళున్నా, గర్భిణీ స్త్రీలున్నా, ఇల్లు కూలిపోయేటట్టున్నా కానీ గ్రామ పంచాయతీ కాడికి పోయి పేర్లు రాయించుకొని వాళ్ళు చూపించిన పునరావాస కేంద్రాలలో ఉండాలంటున్నాయో.